పశ్చిమ గోదావరి జిల్లాలో దారుణం జరిగింది. తెల్లారితే పెళ్లి పీటలపై కూర్చోవలసిన ఓ యువతి అత్యాచారానికి గురైంది. ఆమెను బలవంతంగా ఎత్తుకెళ్లిన ఓ యువకుడు కొట్టి అత్యాచారం జరిపాడు. ఈ దారుణం వెస్ట్ గోదావరి జిల్లా నిడదవోలు రూరల్ మండలం డి ముప్పవరం గ్రామంలో జరిగింది. ఈ వివరాలను పరిశీలిస్తే ముప్పవరానికి చెందిన ఒక యువతి సమ్మిశ్రగూడెం యువకుడితో సోమవారం ఉదయం వివాహం జరగాల్సి ఉంది. ఆ ఆదివారం రాత్రి 10 గంటలకు బహిర్భూమికి వెళ్లిన యువతిని అదే గ్రామానికి చెందిన మల్లిపూడి సత్యనారాయణ అనే యువకుడు మరికొందరు యువకులు సహాయంతో బలవంతంగా ఎత్తుకెళ్లాడు. గ్రామం సమీపంలోని చెరకు తోటలోకి తీసుకెళ్లి అక్కడ ఆమెను దారుణంగా కొట్టి అత్యాచారానికి పాల్పడ్డాడు. అయితే పెళ్లి మండపంలో పెళ్లి కుమార్తె కనిపించకపోవడంతో ఒక్కసారి కలకలం చెలరేగింది. అయితే సోమవారం సాయంత్రం 4 గంటలకు ఆ యువతి గ్రామం సమీపంలోని చెరకు తోటలో ఉన్నట్లు పశుకాపరులు గుర్తించారు. దీంతో వెంటనే వారు ఆమె బంధువులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న బంధువులకు అపస్మారక స్థితిలో ఉన్న యువతి కనిపించింది. అదే ప్రాంతంలో అత్యాచారానికి పాల్పడిన సత్యనారాయణ దాక్కుని ఉండగా గుర్తించారు. దీంతో బాధితురాలిని 108లో నిడదవోలు ప్రభుత్వం ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రిలోని బాధితురాలి నుంచి వివరాలు సేకరించారు. బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు అని సమాచారం. ఈ విధంగా పలు ప్రైవేటు వెబ్సైట్ వాళ్ళు రాస్తున్నారండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో పెట్టచ్చు. మరి మరింత ఇలాంటి క్రైమ్ న్యూస్ వింత వింత విషయాలు తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.